లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి studio yuva WhatsApp channel ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
యంగ్ డైరెక్టర్ Mallidi Vassishta ఎదుర్కొన్నారట. ఈ విషయాన్ని ఆయన తండ్రి నిర్మాత మల్లిడి సత్యనారాయణ ఇటీవల ఓ మీడియాలో ముచ్చటిస్తూ వెల్లడించారు. సినీ ఇండస్ట్రీలో ఎవరి మైండ్ సెట్ ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరు చెప్పలేరు. అదేవిధంగా ఎప్పుడు ఎవరికి ఎవరు ఎలా రిజెక్ట్ చేసి అవమానిస్తారో కూడా చెప్పడం కష్టం. చేస్తున్న సినిమా హిట్ అయితే ముందనుకున్న ప్రాజెక్టులు అంతరార్థంగా ఆగిపోవడం, ఆ ప్రాజెక్టుని ఎలాంటి మొహమాటం లేకుండా రిజెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే బాగా తెలిసిన వాళ్లతో, అందులో క్లోజ్ ఫ్రెండ్ డైరెక్షన్లో సినిమా ప్రకటించి ఓపెనింగ్ జరిగాక కూడా దాన్ని కావాలని ఆపేస్తే ఎవరి ఈగో అయినా హర్ట్ కావడం సహజం. అదే పరిస్థితి యంగ్ డైరెక్టర్ Mallidi Vassishta ఎదుర్కొన్నారట. ఈ విషయాన్ని ఆయన తండ్రి నిర్మాత మల్లిడి సత్యనారాయణ ఇటీవల ఓ మీడియాలో ముచ్చటిస్తూ వెల్లడించారు. కళ్యాణ్ రామ్ తో బింబిసార వంటి బ్లాక్ బస్టర్ హిట్ ని అందించి తొలి ప్రయత్నంలోనే దర్శకుడిగా మంచి పేరు తెచ్చుకున్నాడు Mallidi Vassishta. ఈ మూవీ అందించిన సక్సెస్ తో మెగాస్టార్ చిరంజీవిని డైరెక్ట్ చేసే అవకాశాన్ని కూడా దక్కించుకున్నారు. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవితో Mallidi Vassishta Vishwambharaను తెరకెక్కిస్తున్న విషయం అయితే తెలిసిందే. ఈ మూవీ త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇదిలా ఉంటే Mallidi Vassishta దర్శకుడిగా, అల్లు శిరీష్ హీరోగా కన్నడ నిర్మాత శైలేంద్రబాబు నిర్మాణంలో ఓ సినిమా రావాల్సింది. ఇది దర్శకుడిగా మల్లిడి వశిష్ఠకు తొలి సినిమా. సోషియో ఫ్యాంటసీ డ్రామాగా తెరపైకి రావాల్సిన ఈ ప్రాజెక్టుకు సంబంధించి పూజా కార్యక్రమాలు కొన్నేళ్ల క్రితం అన్నపూర్ణ స్టూడియోస్ లో అట్టహాసంగా జరిగాయి. మరో నెల రోజుల్లో రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించాలని షెడ్యూల్ కూడా ఫైనల్ చేశారు.